Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. లాస్ట్ వీక్ శుద్ధ కీజీకి సంబంధించి రెండు షార్ట్ వీడియోస్ చేయటం జరిగింది. అందులో ఒకదానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ని నియమాలతో సహా క్లారిఫై చేస్తూ ఒక మెయిన్ వీడియో చేయటం జరిగింది. ఈరోజు రెండవ షార్ట్ వీడియోలో ఉండేటువంటి శుద్ధ కీజియే వాక్యాలను మరికొన్ని నియమాలతో, అంటే వాటికి సంబంధించినటువంటి నియమాలతో క్లారిఫై చేయటం జరుగుతుంది. ఓకే, వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో మనం చాలా నియమాల గురించి డిస్కస్ చేస్తాం. ఓకే, ముందుగా పితాజీ బాజార్కో గయే, పితాజీ బాజార్ గయే, ఈ రెండు వాక్యాలలో ఏ వాక్యం శుద్ధ వాక్యం అనేది చూద్దాం. కొంతమంది ఏమంటారంటే పితాజీ అనేది కర్త కదా, బాజార్ అనేది కర్మ కదా, కర్మకారకు వెంట కర్మకారక చిహ్న కో వచ్చింది, తప్పేంటి, అది కరెక్ట్ కదా అంటారు. పితాజీ కర్త కదా, బాజార్ అనేది కర్మే కావచ్చు, కానీ అది అప్రాణి వాచకు కదా, సో దాని వెంట కో ఎలా వస్తుంది అని మరికొంతమంది అంటారు. అయితే ఈ రెండు వాదనలలో ఏ వాదన కరెక్టు, ఇవి కాకుండా ఇతరత్ర వేరే అంశం ఏదైనా ఉందా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, అయితే ఇప్పుడు సమస్య అంతా ఎక్కడొస్తుంది? కో దగ్గర వస్తుంది. కో అంటే పర్సర్గు, అంటే కారక చిహ్నం, అంటే విభక్తి ప్రత్యయ్ కదా. సో విభక్తి ప్రత్యయన్నా కారక చిహ్నన్నా పర్సర్గన్నా ఈ మూడింటి యొక్క అర్థము ఒకటే, అవునా? కారకులు 8 ఉన్నాయి కదా, 8 కారకులకు కారక చిహ్నలు ఉన్నాయి. సో వీటన్నిటి గురించి మనం ఒక్కసారి తెలుసుకుంటే సో ఏ కారక చిహ్నం ఎక్కడొస్తుంది అనేది మనకు అర్థమైతే ఈ రెండు వాక్యాలలో ఏ వాక్యం కరెక్టు, ఎందుకు కరెక్టు అని చెప్పగలుగుతాం. ఓకే, ఇప్పుడు కారకులు కారక చిహ్నులు ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. కర్తాకారకు నే, కర్మకారకు కో, కరణ్ కారకు సే, సంప్రదాన కారకు కేలియే కో, అపాదాన కారకు సే, సంబంధ కారకు కా, కి, కే, అధికరణ కారకు మే, పర్, సంబోధన కారకు అరే, అరి, హే, ఇలాగనమాట. సో ఇప్పుడు ఈ కారకులు ఈ కారక చిహ్నలు ఏవి ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం అనేదాన్ని ఒక్కసారి బ్రీఫ్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఇవన్నీ మనకు తెలిసినవే కాబట్టి లోతుగా వెళ్ళాల్సిన అవసరం లేదు.
కాకపోతే అప్పుడప్పుడు మర్చిపోవడం చేత చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. వాక్యాలలో ఉండేటువంటి కర్తను, కర్మను, కరణను, అలాగే సంప్రదాన కారకును, ఇలాంటి కారకులన్నీ కనుక్కోవాలి అంటే క్రియ పైన కొన్ని క్వశ్చన్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటివి అంటే ఒక్కొక్కటి కనుక్కోవటానికి, అంటే కర్తను కనుక్కోవడానికి ఒక క్వశ్చను, కర్మను కనుక్కోవడానికి ఒక క్వశ్చను, అలాగే కరణ్ని కనుక్కోవడానికి ఒక క్వశ్చను, అట్లాగా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో ముందుగా మనము కర్తను కనుక్కోవాలంటే ఏ క్వశ్చన్స్ వేసుకోవాలి అనేది చూద్దాం. కర్తను కనుక్కోవాలి అంటే రెండు క్వశ్చన్స్ వేసుకోవాలి. ఒకటి కౌను, రెండు కిస్నే. సో కౌన్ అనే క్వశ్చన్ ఎక్కడ వేస్తాము, కిస్నే అనే క్వశ్చన్ ఎక్కడ వేస్తాము అనేది చూద్దాం. వాక్యంలో క్రియ కనుక వర్తమాన కాలంలో ఉంటే, లేదా వాక్యంలో క్రియ కనుక భవిష్యత్తు కాలంలో ఉన్నప్పుడు మనము కౌన్ అని క్వశ్చన్ వేసుకుంటాం. అట్లా కాకుండా వాక్యంలో క్రియ భూతకాలంలో ఉన్నప్పుడు, అది అకర్మకై ఉన్నప్పుడు అక్కడ కూడా మనము కౌన్ అని క్వశ్చన్ వేసుకుంటాం. ఉదాహరణకు ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చాను చూడండి. రామ్ లిఖ్తా హై, ఇది వర్తమాన కాలంలో ఉంది కదా. కౌన్ లిఖ్తా హై అని నేను క్రియ పైన కౌన్ అని క్వశ్చన్ వేశా. అప్పుడు నాకు ఆన్సర్ ఏమొస్తుంది? రామ్. సో రామ్ అనేది కర్త కదా. అట్లా వాక్యంలో ఉండేటువంటి కర్తను బయటికి తీస్తున్నాం. అట్లాగే రామ్ లిఖేగా, కౌన్ లిఖేగా? రామ్ ఆన్సర్ వచ్చింది కదా. సో లిఖేగా అన్న క్రియ పైన కౌన్ అని క్వశ్చన్ వేసుకుంటే రామ్ అని ఆన్సర్ వస్తుంది. సో రామ్ అనేది అక్కడ కర్త కదా. అట్లాగే రామ్ ఆయా, ఇక్కడ క్రియ భూతకాలంలో ఉంది, అది కూడా అకర్మక క్రియ కాబట్టి ఇక్కడ కౌన్ ఆయా, రామ్ ఆయా. సో ఇక్కడ ఆయా అన్న క్రియ పైన కౌన్ అని క్వశ్చన్ వేసుకుంటే నాకు ఆన్సర్ ఏమొచ్చింది? రామ్ అని వచ్చింది కదా. సో అట్లాగా క్రియ వర్తమాన కాలంలో ఉన్న, భవిష్యత్ కాలంలో ఉన్న, భూతకాలంలో ఉండి అది అకర్మక క్రియ అయి ఉన్నప్పుడు కూడా మనము కర్తను కనుక్కోవాలి ఆ వాక్యాలలో అంటే క్రియ పైన కౌన్ అనే ప్రశ్న వేసుకోవాలి. ఓకే, ఇక్కడ కిస్నే అన్న ప్రశ్న వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే కిస్ తర్వాత ఏమొచ్చింది? నే అని వచ్చింది కదా. సో నే అనేది ఎప్పుడు వస్తుంది మనకు? భూతకాలంలోనే వస్తుంది. అది కూడా ఎక్కడొస్తుంది? సకర్మక క్రియలు ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది కదా. సో ఇప్పుడు ఫస్ట్ రాసినటువంటి వాక్యము రామ్ లిఖ్తా హై అనేది ఉంది కదా, అది రామ్ని లిఖా అని రాశాననుకోండి, అప్పుడు లిఖా అనేది సకర్మక క్రియ, అది భూతకాలంలో ఉంది కదా. అందుకనే నేను కిస్నే లిఖా అని క్వశ్చన్ వేసినప్పుడు రామ్నే లిఖా అని వస్తుంది. అక్కడ కౌన్ లిఖా అని క్వశ్చన్ వేయకూడదు. ఓకే, అయితే బోల్చాల్కి భాష అంటారు కదా, అంటే వాడుక భాష, దాంట్లో కొంతమంది ఇలా ఉపయోగిస్తూ ఉంటారు, కానీ వ్యాకరణ రీత్యా అది కరెక్ట్ కాదు. ఓకే, ఇప్పుడు కిస్నే అనే క్వశ్చన్ ఎక్కడ వేసుకుంటారో మీకు అర్థమైంది కదా. భూతకాలంలో క్రియ సకర్మకు వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి కర్తను మనం కనుక్కోవాలి అని అనుకున్నప్పుడు కిస్నే అని వేసుకుంటాం. ఉదాహరణకు రామ్నే రావణ్ కో మారా, కిస్నే మారా? రామ్నే మారా కదా. మారా అన్న క్రియ పైన కిస్నే అని క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ ఏమొస్తుంది మనకు? రామ్నే అని వస్తుంది. సో అదనమాట. అట్లాగే సీతానే ఫల్ ఖాయా అన్న వాక్యం ఉంది. ఈ వాక్యంలో ఖాయా అన్న క్రియ పైన కిస్నే ఖాయా అని క్వశ్చన్ వేసుకోవాలి. అప్పుడు సీతానే అని ఆన్సర్ వస్తుంది కదా. సో ఖాయా అనేది ఇక్కడ సకర్మక క్రియ, అది కూడా భూతకాలంలో ఉంది. ఓకే, అట్లాగనమాట. సో ఇప్పటి వరకు వాక్యంలో ఉండేటువంటి కర్తను కనుక్కోవడానికి క్రియ పైన ఎలాంటి క్వశ్చన్స్ వేసుకోవాలా, లేదా వాక్యంలో ఉండేటువంటి కర్తను బయటికి తీసుకురావాలి అంటే క్రియ పైన ఎట్లాంటి క్వశ్చన్స్ వేసుకోవాలా అనేది చూసాం. ఇప్పుడు వాక్యంలో ఉండేటువంటి కర్మను బయటికి తీసుకురావాలి, లేదా వాక్యంలో కర్మ ఉందా లేదా కనుక్కోవాలి అంటే మనము ఎలాంటి క్వశ్చన్స్ వేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. వాక్యంలో ఉండేటువంటి కర్మను బయటికి తీసుకురావాలన్నా లేదా వాక్యంలో కర్మ ఉందా లేదా తెలుసుకోవాలి అని అంటే క్యా లేదా కిస్కో అని ఈ రెండు క్వశ్చన్స్ని వేసుకోవాలి. అయితే క్యా అనే క్వశ్చన్ని ఎక్కడ వెయ్యాలి, కిస్కో అన్న క్వశ్చన్ని ఎక్కడ వెయ్యాలి అనేది చూద్దాం. ఓకే, ఉదాహరణకి ఇక్కడ నేను రామ్ పాఠ్ లిఖతా హై అన్న వాక్యం రాశా. అట్లాగే రామ్ పాఠ్ లిఖేగా అన్న వాక్యం రాశా. సో ఈ రెండు వాక్యాలు కూడా ఒకటి వర్తమాన కాలంలో ఉంది, ఒకటి భవిష్యత్ కాలంలో ఉంది. సో ఇప్పుడు ఈ రెండు వాక్యాలలో కర్మ ఉందా లేదా తెలుసుకోవాలి అని అంటే మన దగ్గర రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి క్యా, రెండు కిస్కో. సో ఫస్ట్ క్రియ పైన క్యా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వస్తుందా లేదా అనేది చూద్దాం. క్యా లిఖతా హై, పాఠ్ లిఖతా హై ఆన్సర్ వచ్చింది పాఠ్ అని కదా. అట్లాగే క్యా లిఖేగా, పాఠ్ లిఖేగా ఆన్సర్ వచ్చింది పాఠ్ అని. అంటే క్రియ పైన క్యా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఇక్కడ నాకు పాఠ్ అని ఆన్సరు వచ్చింది. సో అదే కర్మ కదా. అట్లాగే ఇక్కడ మరికొన్ని ఉదాహరణలు ఇచ్చాను చూడండి. మా బచ్చేకు సులాతి హై, ఇది వర్తమాన కాలంలో ఉంది. అట్లాగే రామ్ రావణ్ కో మారేగా, ఇది భవిష్యత్ కాలంలో ఉంది కదా. సో క్యా సులాతి హై అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వస్తుందా? లేదు. కిస్కో సులాతి హై అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? బచ్చేకో అని వస్తుంది. సో ఇక్కడ బచ్చే అనేది కర్ము, కో అనేది కర్మకారక చిహ్న కదా. అట్లాగే క్యా మారేగా అని అంటే ఆన్సర్ వస్తుందా? లేదు. కిస్కో మారేగా అంటే రావణ్ కో మారేగా అని ఆన్సర్ వస్తుంది కదా. సో ఇక్కడ రావణ్ అనేది కర్ము, కో అనేది కర్మకారక చిహ్న కదా. సో అట్లాగనమాట. అంటే పైన క్యా అని క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వచ్చింది, ఈ రెండింటిలో మాత్రం కిస్కో అని క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వచ్చింది. ఎందుకు అట్లాగా అని అంటే పైన పాఠ అనేది అప్రాణివాచక కర్ము, అక్కడ కో అనేది రాలేదు. ఇక్కడ బచ్చే ప్రాణివాచకు, అట్లాగే రావణ్ ప్రాణివాచకు, అందుకని ఇక్కడ కర్మకారక చిహ్న కో అనేది వచ్చింది. అలా కో అని వచ్చినప్పుడు మాత్రమే మనం కిస్కో అని క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వస్తుంది, లేకపోతే రాదు, అంతే. అయితే రానంత మాత్రాన అక్కడ కర్మ లేదా అంటే నో, అట్లా చెప్పలేం. క్యా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది కదా అంటే కర్మ ఉన్నట్టే లెక్క. సో క్యా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది అప్రాణివాచక కర్ము. అట్లా కాకుండా కిస్కో అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది ప్రాణివాచక కర్ము అని అర్థం. ఇప్పుడు ఈ వాక్యాలను భూతకాలంలో మార్చి చూద్దాం. అప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ వేసుకుంటే మనకు కర్మ వస్తుంది అనేది కూడా చూద్దాం. రామ్ని పాఠ్ లిఖా, ఈ వాక్యంలో లిఖా మీద క్యా లిఖా అని క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వచ్చిందా? పాఠ్ వచ్చింది కదా. సో పాఠ్ అనేది ఇక్కడ కర్ము. అట్లాగే మానే బచ్చేకు సులాయా, ఓకే, క్యా సులాయా ఆన్సర్ వస్తుందా? నో. కిస్కో సులాయా అంటే బచ్చేకో అని ఆన్సర్ వస్తుంది కదా. ఇక్కడ క్యా అనేది రాదు. అట్లాగే రామ్నే రావణ్ కో మారా, క్యా మారా అంటే ఆన్సర్ వచ్చిందా? నో. కిస్కో మారా? రావణ్ కో మారా ఆన్సర్ వచ్చింది. ఎప్పుడైతే వాక్యంలో కర్మ వెంట కర్మకారక చిహ్న కో వస్తుందో అక్కడ మనము క్వశ్చను కిస్కో అని వేసుకోవాలి. ఎప్పుడైతే వాక్యములో కర్మ వెంట కో అనే కర్మకారక చిహ్న రాలేదో అప్పుడు అక్కడ శూన్యకారక చిహ్నం వచ్చిందని అర్థం. అక్కడ క్యా అని క్వశ్చన్ వేసుకోవాలి, లేదా వాక్యములో కర్మ ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే క్యా కిస్కో అని క్వశ్చన్స్ వేసుకోవాలి. క్యా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది అప్రాణివాచక కర్ము. కిస్కో అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది ప్రాణివాచక కర్ము. ఇట్లాగా మనం కర్ముని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. కర్తాకారకు వెంట కానీ, కర్మకారకు వెంట కానీ, అధికరణ కారకు వెంట కానీ వాటికి సంబంధించినటువంటి కారక చిహ్నులు అప్పుడప్పుడు రావు. అలా రానప్పుడు మరి అక్కడ కారక చిహ్ను లేనట్టా అంటే శూన్యకారక చిహ్ను ఉంది అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఓకే, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అప్రాణివాచక కర్మ వెంట కర్మకారక చిహ్ను కోరాదు అని. అయితే అక్కడ ఏమొస్తుంది అనంటే శూన్యకారక చిహ్ను వస్తుంది అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అట్లాగే కర్తకు సంబంధించి కూడా రామ్ లిఖ్తా హై అనే దాంట్లో రామ్ వెంట కర్తాకారక చిహ్ను నే రాలేదు అంటే అక్కడ కారక చిహ్ను లేదా అంటే ఉంది, శూన్యకారక చిహ్ను ఉంది అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో అట్లాగే వాక్యంలోని కరణ్ కారకని గుర్తించాలి అని అంటే కరణ్ కారక చిహ్న ఏంటి? సే కదా. సో దాని ముందు కిస్ అని పెడితే కిస్ సే అని వస్తుంది కదా. సో క్రియ మీద కిస్ సే అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది కరణ్ కారకు. అట్లాగే సంప్రదాన కారక చిహ్న ఏంటి? కేలియే. దాని ముందు కిస్ అని యాడ్ చేసామనుకోండి, కిస్ కే లియే అని. సో క్రియ మీద కిస్ కే లియే అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చిందనుకోండి, అది సంప్రదాన కారకు అవుతుంది. సో అట్లాగే అపాదాన కారకు, అట్లాగే సంబంధ కారకు. సంబంధ కారకు యొక్క కారక చిహ్నలు ఏంటి? కా, కి, కే కదా. వీటి ముందు కిస్ అని యాడ్ చేసామంటే కిస్కా, కిస్కి, కిస్కే అని వస్తాయి. క్రియ పైన కిస్కా, కిస్కి, కిస్కే అని క్వశ్చన్ వేసుకున్నామంటే సో ఆన్సర్ వచ్చింది ఏదైతే ఉంటుందో అది సంబంధ కారకు అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అధికరణ కారకు. అధికరణ కారకుని గుర్తించాలి అని అంటే క్రియ పైన కహా లేదా కబ్ ఈ రెండు క్వశ్చన్స్ వేసుకోవాలి. కహా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది అధికరణ కారకు. కబ్ అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది కూడా అధికరణ కారకు. సో ఈ అధికరణ కారక యొక్క చిహ్నలేంటి? మే, పర్ కదా. సో ఉదాహరణకు నేను ఒక వాక్యం ఇచ్చాను ఇక్కడ చూడండి, మా ఘర్ మే హై అన్న వాక్యం ఉంది కదా. సో ఈ వాక్యంలో హై అన్న క్రియ పైన మా కహా హై అని క్వశ్చన్ వేశా. వేసినప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? ఘర్ మే అని వస్తుంది కదా. సో ఘర్ అనేది అప్పుడు అధికరణ్ కారక అవుతుంది. దాని పక్కన ఉండేటువంటి మే అనేది అధికరణ్ కారక చిహ్ను కదా. అట్లాగే ఇంకొక ఉదాహరణ చూడండి. లడ్కీ కుర్సీ పర్ బైటీ హై అన్న. సో బైటీ హై అన్న క్రియ పైన కహా బైటీ హై అని క్వశ్చన్ వేశా. వేసినప్పుడు నాకు ఆన్సర్ ఏమొస్తుంది? కుర్సీ పర్ అని వస్తుంది. అప్పుడు కుర్సీ అనేది అధికరణ్ కారకు అవుతుంది. ఓకే, అట్లా కాకుండా కిస్ పర్ బైటీ హై అని కూడా క్వశ్చన్ వేయచ్చు. వేసినప్పుడు కుర్సీ పర్ బైటీ హై అని వస్తుంది ఆన్సరు కదా. అట్లాగే ఇంకొక వాక్యం చూడండి. రమ 10 మినిట్ మే పహుంచ జాయేగి అంటే రమ 10 నిమిషాల్లో చేరుకుంటుంది. దీనిపైన క్వశ్చను ఎట్లా వేస్తాము? రమ కబ్ పహుంచ జాయేగి అని వేస్తాం. అప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది? 10 మినిట్ మే అని వస్తుంది. సో అప్పుడు 10 మినిట్ అనేది ఏమవుతుంది? అధికరణ్ కారక అవుతుంది. అందుకని దాని పక్కన అధికరణ్ కారక చిహ్ను మే వచ్చింది. సో అధికరణ్ కారక చిహ్ను సమయాన్ని, స్థానాన్ని రెండింటినీ తెలుపుతుంది. అందుకని ఇక్కడ మనం క్వశ్చన్ ఏం వేసుకుంటాము? కబ్ కహా అని క్వశ్చన్ వేసుకోవాలి. అట్లా ఈ రెండు క్వశ్చన్లు వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చింది అని అంటే అది ఖచ్చితంగా అధికరణ్ కారకు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మే అనేది ఎక్కడ ఉపయోగించాలి, పర్ అనేది ఎక్కడ ఉపయోగించాలి అనే దానికి సంబంధించి ఆల్రెడీ వీడియో చేశాను, అంటే ఈ కారకకు సంబంధించి. సో దానికి సంబంధించిన లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వీలైతే చూడండి. సో ఇప్పుడు మనము శుద్ధ కీజియలో ఇచ్చినటువంటి రెండు వాక్యాలు ఉన్నాయి కదా, పితాజీ బాజార్కు గయే, పితాజీ బాజార్ గయే. ఈ రెండు వాక్యాలలో ఏ వాక్యము కరెక్టు, ఎందుకు కరెక్టు అనేది చూద్దాం. సో పితాజీ అనేది కర్త, గయే అనేది క్రియ, బాజార్ అనేది కర్మ కాదా తెలుసుకోవాలి అని అంటే క్రియ పైన ఏం క్వశ్చన్ వేసుకోవాలి మనము? క్యా లేదా కిస్కో అని క్వశ్చన్ వేసుకోవాలి కదా. సో ఫస్ట్ క్యా అని క్వశ్చన్ వేసుకొని చూద్దాం. క్యా గయే ఆన్సర్ వచ్చిందా? రాలేదు. కిస్కో గయే ఆన్సర్ వచ్చిందా? రాలేదు. సో ఇది కర్మకారకు కాదు. సరే, దీని తర్వాత కరణ్ కారకు. కరణ్ కారకుని గుర్తించాలి అని అంటే క్రియ పైన కిససే అని క్వశ్చన్ వేసుకోవాలి. సో కిససే గయే అంటే ఆన్సర్ వచ్చిందా? రాలేదు. అంటే ఇది కరణ్ కారకు కూడా కాదు. తర్వాత సంప్రదాన కారకు కేలియే. సో కిస్కే లియే గయే అంటే ఆన్సర్ వస్తుంది, బట్ బాజార్ అన్న పదం మాత్రమే ఆన్సర్గా రావాలి. అది వస్తుందా ఇక్కడ? రాదు. కాబట్టి ఇది సంప్రదాన కారకు కూడా కాదు. తర్వాత అపాదాన కారకు కిసుసే గయే, ఇక్కడ కూడా ఆన్సర్ రాలేదు. ఓకే, నెక్స్ట్ సంబంధకారకు. సంబంధకారకుని గుర్తించాలి అంటే కిస్కా, కిస్కి, కిస్కే అని క్వశ్చన్ వేసుకోవాలి క్రియ మీద కదా. కిస్కా గయే, కిస్కి గయే, కిస్కే గయే, ఆన్సర్ వచ్చిందా? రాలేదు. అంటే ఇది సంబంధకారకు కూడా కాదు. నెక్స్ట్ వచ్చేది ఏంటి? అధికరణ కారకు. సో అధికరణ కారకులో కూడా రెండు రకాల క్వశ్చన్స్ వేసుకోవచ్చు మనం. ఒకటి కబ్బు, రెండు కహా కదా. సో కబ్బు గయే అంటే ఆన్సర్ వస్తుంది, బట్ ఆన్సర్ కింద బాజార్ అన్న పదం మాత్రమే రావాలి. వస్తుందా? రాలేదు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? కహా గయే, బాజార్ గయే. అరే ఆన్సర్ వచ్చింది. సో బాజార్ గయే అని ఆన్సర్ వచ్చింది అని అంటే అప్పుడు బాజార్ అన్న పదం ఏంటి? అధికరణ కారక అవుతుంది, కర్మకారకు కాదు. మరి బాజార్ అని అధికరణ కారకు వెంట అధికరణ కారక చిహ్న మే కానీ పర్ కానీ లేదా శూన్యకారక చిహ్న కానీ రావాలి. అంతేకాని కర్మకారక చిహ్న కో ఎలా వస్తుంది కదా, అలా రాకూడదు. అందుకని అది తప్పు. మనం ఇందాకే చెప్పుకున్నాం, కర్తాకారక వెంట, కర్మకారక వెంట, అధికరణ కారక వెంట శూన్యకారక చిహ్న అనేది వస్తుంది. ఈ మూడింటికి మాత్రమే శూన్యకారక చిహ్న వస్తుంది, మిగతా వేటికి కూడా శూన్యకారక చిహ్న రాదు. సో పితాజీ బాజార్ కో గయే అన్న వాక్యము తప్పు. ఎందుకు తప్పు అంటే బాజార్ అన్నది అధికరణ కారకు, కర్మకారకు కాదు. ఓకే, అధికరణ కారకు వెంట కర్మకారకు చిహ్న కో అనేది రాకూడదు, అందుచేత ఆ వాక్యము తప్పు. మరి బాజార్ అనే అధికరణ కారకు వెంట కారక చిహ్న రాలేదే అంటే అక్కడ శూన్యకారక చిహ్న వచ్చింది అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఇంతవరకు పితాజీ బాజార్కు గయే అన్న వాక్యము తప్పు అని చాలా లెంతీగా వివరించాను కదా. నిజానికి చాలా షార్ట్ కట్లో సింపుల్గా చెప్పొచ్చు ఇది తప్పు అని. ఎట్లా అంటే గయే అన్నది ఏ క్రియ చెప్పండి?
అకర్మక క్రియ. అకర్మక క్రియ వచ్చినప్పుడు కర్మ ఎక్కడ ఉంటుంది వాక్యంలో? వాక్యంలో కర్మ లేకపోతేనే కదా దాన్ని అకర్మక క్రియ అనేది. మరి అకర్మక క్రియ వచ్చినప్పుడు బాజార్ అనేది కర్మని ఎలా అనుకుంటారు? అంతే. మరి బాజార్ అనేది కర్మ కానే కాదు కదా. కర్మ కానప్పుడు కర్మకారక చిహ్నం కో ఎలా పెడతారు? సింపుల్, అంతే. ఇట్లా ఈజీగా కూడా క్లియర్ చేయవచ్చు. కాకపోతే కారక చిహ్నులు ఎంత రోల్ ప్లే చేస్తాయి అన్న విషయాన్ని తెలియచెప్పడం కోసమే ఇంత లెంతీగా చెప్పాను, అంతే. సో ఇది కూడా ఉపయోగపడుతుందండోయ్ కదా. సో బాజార్ కో గయ్యే, మందిర్ కో గయ్యే, గావ్ కో గయ్యే, తర్వాత పాఠశాలకు గయ్యే ఇలా అనకూడదు. ఎందుకంటే మందిర్ అన్నా, బాజార్ అన్నా, పాఠశాల అన్నా, గావ్ అన్నా ఇవన్నీ కూడా స్థలాలు, స్థలాలను తెలిపేటువంటి పదాలు, నామవాచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధికరణ్ కారకు. అధికరణ్ కారకు వెంట కర్మకారకు చిహ్ను కో అనేది రాకూడదు. ఓకే, సో ఇక్కడ పితాజీ బాజార్ గయే ఈ వాక్యము శుద్ధ వాక్యం. ఓకే, ఈ శుద్ధ కీజియలో ఇంకా చాలా వాక్యాలు ఉన్నాయి, బట్ వాటన్నిటినీ నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. అందుకని ఈ వీడియోను ఇక్కడే స్టాప్ చేస్తున్నాను. మిగతా వాక్యాలను నెక్స్ట్ వీడియోలో వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కొంతమంది మిత్రులు నాకు ఫోన్ చేసి మీ వీడియోస్ అంటే అది పాఠం కానివ్వండి, వ్యాకరణం కానివ్వండి, మాకు చాలా చాలా ఉపయోగపడుతున్నాయి, మరి గురుదక్షిణగా మీకు ఏమి ఇవ్వాలి అని అడుగుతున్నారు. అట్లా వాళ్ళందరికీ ఉపయోగపడుతున్నందుకు నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఆ మాటలు వింటున్నప్పుడు నా కష్టం వృధా పోలేదు అని నాకు అనిపిస్తుంది. సో గురుదక్షిణగా మీరు నాకేం ఇస్తారు చెప్పండి? ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, అంతే. ఎందుకంటే జ్ఞానం అనేది ఎక్కడా ఆగిపోకూడదు. అది మీ దగ్గర కానివ్వండి, నా దగ్గర కానివ్వండి, అంతే. అది నిరంతరము ప్రవహించే నదిలా ఉండాలి. ఎంతోమందిని తడుపుతూ వెళ్ళాలి ఆ నది. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.